అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వీరికి 10,000 అయితే ఇవ్వబోతున్నారండి చంద్రబాబు నాయుడు గారు. ఏంటి ఆ పథకం, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఇస్తారో, ఈ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోకండి. మా నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, మీ నుంచి రావాల్సిన లైక్ సబ్స్క్రైబ్ రావట్లేదు. దయచేసి లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. చూడండి, చంద్రబాబు నాయుడు గారు సచివాలయంలో కొన్ని సేవలు అయితే ప్రారంభించారు. అందులో ఆధార్ కార్డు అప్డేషన్ ఒకటి. సో అది ఈ నెల వరకు చేస్తారు. అది కూడా మినిమం కాస్ట్, అంటే ఎవరైనా పేర్లు అడ్రస్లు మార్చుకోవాలనుకుంటే 50 రూపాయలు ఛార్జ్ చేసి అవి మార్చడం జరిగింది. సో మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళాల్సిన పని లేదు, సచివాలయంలోనే ఇది జరగటం జరుగుతుంది. సో సచివాలయ సిబ్బంది ఏ పని చేస్తున్నారు అని అడుగుతున్నారు కదా, ఈ పని చేస్తున్నారు. అట్ the same time ఎవరైతే జగనన్న తోడు, సో ఇంతకుముందు చిరు వ్యాపారులు, వీధి వ్యాపారులు ఉండేవారు కదా, సో సెల్ ఫోన్ పౌచ్లు వీధిలో టేల్ బండి పెట్టుకుని అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరికీ 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని జగనన్న తోడు అనేది ఏదైతే ప్రోగ్రాం ఉందో జగనన్న అని తీసేసి తోడు అనే ప్రోగ్రాం పెట్టారు. దానికోసం ప్రత్యేకంగా యాప్ కూడా రావడం జరిగింది. మీరు సచివాలయంకి వెళ్తే వారు చెప్తారు తోడు వస్తుందా 10,000 రూపాయలు. ఆ పథకం ఏంటంటే మీకు 10,000 రూపాయలు ఇస్తారో, మీరు దాంతో ఏదైనా వ్యాపారం, చిరు వ్యాపారం చిన్నదే, ఆ మొబైల్ పౌచులు, స్క్రీన్ గార్డులు ఇలాంటి చిన్న వ్యాపారం మొదలు పెట్టుకుని మీరు ఆ యొక్క డబ్బులు లోన్కి అయితే మీ బ్యాంకులో పెట్టుకుంటే బ్యాంక్ మీకు లోన్ ఇస్తుంది, వడ్డీ గవర్నమెంట్ కట్టుకుంటుంది. సో అది గమనించండి. ఓకే, ఈ పథకం అయితే సచివాలయంలో ఉంది. ఆల్రెడీ ఇప్పుడు ప్రాసెస్ జరుగుతుంది. నిన్నటి నుంచే దీని గురించి అప్డేట్ రావడం జరిగింది. పత్రాలు తీసుకోవడం అన్నీ అయితే చేస్తున్నారు. ఎవరికైనా చిరు వ్యాపారం చేయాలనుకుంటే చిన్న పెట్టుబడి, మిషన్ కొనుక్కొని కుట్టుకోవాలనుకుంటే చిన్న పెట్టుబడి, మీరు ఆ 10,000 ఎలా యూటిలైజ్ చేసుకుంటారు అలాగా. ఓకే, ఈ 10,000 కోసం మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి, సచివాలయంలో ఉంది. అలాగే మీరు SC, ST, BC, minority, ఏ క్యాస్ట్ వారైనా మీకు అయితే ఇస్తారు. ఈ 10,000 మరలా తిరిగి కట్టేయాలి, 1000 1000 అలాగే ఇస్తారు మీకు 10 నెలలు తిరిగి కట్టేయాలి. వడ్డీ మాత్రం గవర్నమెంట్ కట్టుకుంటుంది. ఓకే, ఇది పథకం. సో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి వస్తుంది, అప్లై చేసుకోండి. Thank you.